హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నా పేరు ఆదిలక్ష్మి అండి, లక్ష్మీ ఓం ఛానల్. ఈరోజు వచ్చేసి ఓనన్నా ఈరోజు వచ్చేసి సొరకాయ కర్రీ చేస్తున్నానండి. సొరకాయలన్నీ పైన తొక్క తీసి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఏమన్నా ఆనియన్ అట్లే కట్ చేస్తే కళ్ళకి నీళ్ళు వస్తాయి కదా, అందుకోసం ఇలా కట్ చేసి వాటర్లోకి వేస్తాను అనమాట. ఒక టూ మినిట్స్ అలా ఉంచినామంటే టకటకా కట్ చేసి చేసుకోవచ్చు. ఇదైతే ఏమన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుందాము. కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ పెట్టేస్తాను అనమాట. ఆయిల్ అయితే వేసాను, పోపు గింజలన్నీ వేసేస్తాము. పోపు గింజలన్నీ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను. అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్ అన్ని కట్ చేసి వేసానండి. ఆనియన్ వేసిన తర్వాత ఉప్పు అండి, పసుపు వేసాను. ఆనియన్ తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి పాలకూర పచ్చడి చేసానండి. పాలకూర, ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి. పాలకూర వాడేటప్పుడు టమాటా వాడకూడదు కదా, అందుకు టమాటా అయితే వేయలేదు. అంత బాగా నూనెలో ఫ్రై చేసి మిక్సీకి వేసానండి. మిక్సీకి వేసి పోపు పెట్టేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, పిల్లలు అయితే తిన్నారనమాట. ఇప్పుడు టమాటా వేసేస్తామండి. కట్ చేసి పెట్టుకునే టమాటా దీని మీద మూత పెట్టేస్తాము. కుక్కర్ మీద ఒక టూ మినిట్స్ తొందరగా మగ్గిపోతుందండి. మూత పెట్టేస్తే కూడా చూస్తానండి, మగ్గిపోయాయి. దింపేసి ధనియాల పొడి వేస్తాను.
నా నమస్తేనా?
మనకి రుచికి సరిపడా కారం అండి.
నా నమస్తే నా నమస్తే. నా ఏమనుకోనా.
కారం ధనియాల పొడి వేసానండి. ఉప్పు పసుపు అయితే నేను ఆనియన్ మగ్గడానికి వేసాను కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ వేసానండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిస్తాను.
సొరకాయ కర్రీ బాగుంటుంది, హల్వా బాగుంటుంది, సాంబార్లోకి బాగుంటుంది, పప్పు బాగుంటుంది, అన్నిట్లలో టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే ఉన్న సొరకాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుంటామని వేసేస్తానండి. అంతా మొత్తం ఇలా కలిపేసి మూత పెట్టేస్తాము. ఒక ఐదు నిమిషాలు మంట తగ్గించేసి మూత పెట్టేస్తామండి. ఉప్పు కారం అంతా పట్టేసుకుంటుంది. మంట అయితే కూడా తగ్గించేస్తున్నాను. చూస్తామండి, ఉప్పు కారం అంతా మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు వాటర్ పోసేస్తాం. ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేస్తామండి. ఒక టూ త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మూత అయితే పెట్టేసాను. ఒక టూ అని త్రీ కానీ విజిల్స్ వస్తే మెత్తగా కుక్ అయిపోతుంది. అయిపోయిందండి, త్రీ విజిల్స్ వచ్చింది, రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నాము. కొత్తిమీర ఎక్కువ వేస్తానండి, అందుకే కరివేపాకు అయితే వేయలేదు. అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం అన్నంలోకి పెట్టేసుకున్నాం. ఎస్, సూపర్ యమ్మీగా సొరకాయ కర్రీ అండి. మసాలా తక్కువతో చేశాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.